రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగలా జరుగుతోంది. కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు తెల్లవారుజాము నుంచే ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు. పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పింఛన్లు పంపిణీ చేశారు. విశాఖ జ్ఞానాపురంలో వితంతువులకు ఎమ్మెల్యే వంశీకృష్ణ పింఛన్లు పంపిణీ చేశారు. బాపట్ల జిల్లా చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో పదమూడు వందల డెబ్బై ఐదు మంది నూతన లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. చినగంజాం మండలం సోపిరాలలో డ్వామా పీడీ విజయలక్ష్మి నాలుగు వేల రూపాయల స్పోర్ట్స్ పింఛన్లు అందజేశారు. ప్రకాశం జిల్లా కనిగిరి టీడీపీ కార్యాలయంలో డెబ్బై ఐదు మంది నూతన లబ్ధిదారులకు ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పింఛన్లు ఇచ్చారు. సింగరాయకొండలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం డెబ్బై నాలుగు ఊడేగోళంలో ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. నియోజకవర్గంలో ఆరు వందల ముప్పై ఏడు మంది కొత్త వారికి పింఛన్లు మంజూరు చేశామన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు.